హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కనకాంబరం మొక్కలకి కలుపు మొక్కలు తీసేసి కనకాంబరం మొక్కలకి బంతి మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. కనకాంబరం మొక్కలు కూడా మొక్క నిండా పూలు పూయాలండి. మన గార్డెన్లో కనకాంబరం పూలు కూడా పూయిద్దాము. కనకాంబరం మొక్కలకి కలుపు తీసేద్దామండి. చూసారా, టబ్బు నిండా పెరిగింది కలుపు మొక్కలు. ఇలా మొక్కలన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత మనం మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. అప్పుడు ఫాస్ట్గా పూస్తాయండి కనకాంబరం పూలు. ఇలా ఎప్పటికప్పుడు కలుపు మొక్కలు తీసేయాలి పూల మొక్కల్లో. లేదంటే మనం ఇచ్చిన ఎరువులు కానీ కంపోస్టులు కానీ కలుపు మొక్కలే తీసేసుకుంటాయండి. కనకాంబరం మొక్కలకి అందవు పోషకాలు. మా ఇంటి పక్కన రిపేర్ పెట్టారండి, రిపేర్ వర్క్. మీకు డిస్టర్బెన్స్గా ఉందేమో, ఇంక ఇవాళంతా తప్పదండి, ఈ గొడవ ఉంటానే ఉంటుంది. ఒక టబ్బులో కలుపు మొక్కలు తీసేసాము, ఈ టబ్బులో కూడా తీసేద్దాము. ఇలా మొత్తం తీసేయాలండి కలుపు మొక్కల్ని, కొంచెం కూడా ఉంచకూడదు. చూసారా ఎంత మొలిచిందో కలుపు. నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటానండి కలుపు మొక్కల్ని, అయినా కానీ పెరుగుతూనే ఉంటుంది. ఇలా తీసేయాలి మొత్తం. కనకాంబరం మొక్కలకి 10 రోజులకి 15 రోజులకి కంపోస్టులు లిక్విడ్స్ ఇవ్వాలండి. ఇస్తే బాగా పూలు పూస్తాయి. మనం నాటుకుంది చాలా చిన్న మొక్కలండి కనకాంబరం మొక్కలు, ఇప్పుడిప్పుడు పెరుగుతున్నాయి. అసలు చూడండి ఎలా పెరిగిందో, టబ్బు నిండా పెరిగింది. ఇంకా కనకాంబరం మొక్కలు ఏమి ఎదుగుతాయండి. చూసారా మొగ్గలు వచ్చాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి మొగ్గలు కనకాంబరం మొక్కలకి. ఇదంతా తీసేద్దాం.
బాగా పెరిగిందండి గడ్డి. ఎప్పటికప్పుడు తీసేస్తున్నా కానీ గడ్డి పెరుగుతూనే ఉంది. గార్డెన్లో మొక్కలు పచ్చగా హెల్దీగా రావాలంటే కలుపు మొక్కలు అస్సలు ఉండకూడదండి. కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి గార్డెన్లో. ఇది పెద్ద పనేనండి కలుపు మొక్కల్ని తీసేయడం. మనం ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉండాలి. అన్నీ ఇట్లా తీసేసుకుంటూ రావాలండి ప్రతి మొక్కకి. చూడండి మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. అన్ని మొక్కల్లో రోజు సాయంత్రం ఒక గంట కలుపు తీస్తూనే ఉంటానండి నేను. ప్రతి టబ్బులో తీస్తూ ఉంటాను సాయంత్రం గార్డెన్లోకి వచ్చాక. చూసారా ఎంత మొలిచిందో కలుపు మొక్కలు. మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్నీ ఈ కలుపు మొక్కలే తింటున్నాయండి. మనం ఇచ్చిన లిక్విడ్స్ కానీ కాంపోస్ట్లు కానీ ఇలా ఎప్పటికప్పుడు తీసేయాలి. ఈరోజు మీకు బాగా డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుందండి వీడియో. పక్కనేనండి జరుగుతుంది, పక్కిల్లే రిపేర్ జరుగుతుంది. తీసేసానండి, 4 టబ్బుల్లో తీసేసాను కలుపుని. 4 టబ్బుల్లో తీసేసాను. ఇప్పుడు బాగా కనపడుతున్నాయండి కనకాంబరం మొక్కలు. చూడండి ఎంత వచ్చిందో కలుపు. ఇంకా లాస్ట్ అండి, లాస్ట్ టబ్ ఇది. ఇది తీసేస్తే అయిపోతుంది. కనకాంబరం మొక్కలన్నిట్లో తీసేసినట్టే కలుపు. ఎంత మొలిచిందోనండి కనకాంబరం మొక్కలు, అసలు కనపడట్లా కలుపు మొక్కల్లో. ఇలా తీసేయాలి మొత్తం.
ఇది థర్మాకోల్ బాక్స్ అండి. థర్మాకోల్ బాక్స్లో వేసాను కనకాంబరం మొక్కల్ని. మనం చిన్న మొక్కలు తెచ్చామండి. ఇప్పుడు మన గార్డెన్లోకి వచ్చాక చాలా పెద్దవి అయ్యాయి. అక్కడక్కడ మొగ్గలు కూడా వచ్చాయి. చూడండి మొగ్గలు. కలుపు మొక్కలు తీసేసాము అన్ని టబ్బుల్లో. ఇంకా ఫర్టిలైజర్ ఇద్దాము. కనకాంబరం మొక్కలకి ఫర్టిలైజర్ ఇద్దాము. ఇది ఎగ్ పౌడర్ అండి. ఎగ్ షెల్స్తో తయారు చేసుకోవాలి. ఎగ్ షెల్స్ ప్రతి ఇంట్లో దొరుకుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎగ్స్ని ఉపయోగిస్తాము. అందుకని ప్రతి ఒక్కరి వంటగదిలో ఎగ్ షెల్స్ దొరుకుతాయి. ఈ ఎగ్ షెల్స్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి మెత్తగా మిక్సీ వేయాలండి. అలా వేసిన తర్వాత మనం పూల మొక్కలకి ఇవ్వాలి. పూల మొక్కలే కాదండి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కలైతే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి, అలాంటి మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొస్తుందండి. ఈ ఎగ్ పౌడర్ పూల మొక్కలకి ఇవ్వడం వలన కాల్షియం ఎక్కువ అందుతుందండి. ఎక్కువ అందటం వలన పూల మొక్కలు ఎక్కువ పూలు పూస్తాయి. అందుకని ఈరోజు ఎక్కువ కాల్షియం అందే ఫర్టిలైజర్ని కనకాంబరం మొక్కలకి, బంతి మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఫస్ట్ ఈ 4 టబ్బుల్లో ఇచ్చేద్దామండి ఫర్టిలైజర్ని. తర్వాత ఆ 3 టబ్బుల్లో ఇచ్చేద్దాము. మొత్తం 7 టబ్బుల్లో ఉన్నాయి కనకాంబరం మొక్కలు. ఒక్కొక్క టబ్బులో 2 స్పూన్లు ఇవ్వండి. ఇలా ఇచ్చేయడమేనండి పూల మొక్కలకి. ఈ ఫర్టిలైజర్ ఇస్తే ఏ పూల మొక్కలైనా గుత్తులు గుత్తులుగా పూలు పూయాల్సిందే. ఇంకా ఫర్టిలైజర్ని మట్టిలో కలుపుదాము.
ఇంకా కలిపేసేయాలి మట్టిలో. మట్టిలో కలపడం వల్ల మొక్కకి పోషకాలు అందుతాయండి. అప్పుడు బాగా పూలు పూస్తాయి కనకాంబరం మొక్కలు. అలా కలిపేసేయాలి. మనము ఎన్ని టబ్బుల్లో ఇచ్చామో ఫర్టిలైజర్ని అన్ని టబ్బుల్లో కలిపేసేయాలి మట్టిలో. ఇలా కలిపేస్తే మట్టిలో కలిసిపోతుందండి ఫర్టిలైజర్. అప్పుడు మొక్కకి ఈజీగా అందుతుంది. ఇలా కలపడం వల్ల మట్టిలోని ఫర్టిలైజర్ అంతా మొక్కకు అందుతుంది. మట్టిలోని పోషకాలు, ఫర్టిలైజర్లోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయండి. మట్టిలో కూడా మంచి పోషకాలు ఉంటాయి కదా. మనం బాగా ఎరువు వేస్తాము, అన్ని రకాల ఎరువు. అంతేకాదండి, లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటాం కదా మనం. అందుకని మట్టి కూడా మంచి బలము మొక్కలకి. ఇంకా మట్టిలో మనం ఈరోజు ఫర్టిలైజర్ కూడా వేసాము. 4 టబ్బుల్లో కలిపేసానండి ఫర్టిలైజర్ని. ఇంకా మొక్కలకి మంచి బలం అండి ఈ ఫర్టిలైజరు. పూల మొక్కలు ఫాస్ట్గా పెద్దవుతాయి, మొగ్గలు మొక్క నిండా వస్తాయి, మొక్క నిండా పూలు వస్తాయి. ఇంకా మిగతా టబ్బుల్లో కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. 4 టబ్బుల్లో ఇచ్చామండి ఫర్టిలైజర్ని. ఈ 3 టబ్బుల్లో కూడా ఇచ్చేద్దాము. ఇంక ఇలా ఇచ్చేయడమేనండి. ఈ 2 టబ్బుల్లో కొత్తగా నాటామండి కనకాంబరాలని, అందుకని ఇంకా చిన్న మొక్కలుగానే ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద మొక్కలు. వీటికి మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, చిన్న చిన్న మొగ్గలు. కొన్నిటికి వచ్చాయండి, కొన్నిటికి రాలేదు. ఇదిగోండి, ఇంకా కలిపేస్తున్నాను మట్టిలో.
మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఇలా మట్టిలో కలిపేసేయాలండి వీలున్నంత వరకు. ఇంకా బుషీగా పెరిగే మొక్కలకి మాత్రం వీలుంటే కలపడం, లేదంటే లేదండి. కానీ మిగతా మొక్కలకి మాత్రం కలపాలి. ఇలాంటి మొక్కలన్నిటికీ మట్టిలో ఫర్టిలైజర్ని. ఉదయాన్నే వాటర్ పోసానండి మొక్కలన్నిటికీ, అందుకని వాటర్ ఇవ్వడం లేదు. లేదంటే వాటర్ కూడా ఇవ్వాలి ఫర్టిలైజర్ ఇవ్వగానే. కనకాంబరం మొక్కలన్నిటికీ ఫర్టిలైజర్ ఇచ్చేసానండి. ఇంకా లాస్ట్ అండి, బంతి మొక్కలకి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. బంతి మొక్కల దగ్గరికి వచ్చానండి ఫర్టిలైజర్ ఇవ్వడానికి. ఇవి రెక్క బంతి అండి. చెప్పాను కదండి, మనం మొక్కల్ని కొనేటప్పుడు పువ్వుల్ని చూసి కొనాలి, లేదంటే మోసపోతామండి. ఇలాంటి మొక్కల్ని ఇస్తారు వాళ్ళు, అమ్మేవాళ్ళు. ఇందులో మాత్రం ఒకటి ఉందండి, ఒక బంతి మొక్క ఉంది, ముద్దబంతి. చూసారా ముద్దబంతి ఎంత బాగుందో. ఈ ముద్దబంతి కోసమైనా మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి ఈ టబ్బుకి. ఇవన్నీ ముద్దబంతి పూలండి, ఇవన్నీ రెక్కబంతి. ఈరోజు ఫర్టిలైజర్ ఇద్దాము ఈ బంతి మొక్కలకు కూడా. ఇంకా పెద్ద సైజులో వస్తాయండి బంతి పూలు మనం ఫర్టిలైజర్ ఇస్తే. ఎల్లో ఉంది, రెడ్ కలర్ ఉంది బంతి. ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇందులో 4-5 బంతి మొక్కలు ఉన్నాయండి. 3 మొక్కలు రెక్క బంతి అండి, 2 మొక్కలు ముద్దబంతి. ఈ ముద్దబంతి పూలు పెద్ద సైజులోకి రావాలండి, అందుకని ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఇది చూడండి, చిన్న చిన్న సైజులో వస్తున్నాయి. మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే పెద్ద సైజులో వస్తాయి బంతి కూడా. మట్టిలో కలిపేద్దాము. బంతి మొక్కల్ని 100 రూపాయల టబ్బులో వేసానండి, అందుకనే 4-5 వేసాను, పెద్ద టబ్బు అని. ఇలా చుట్టూ లూజ్ చేయాలి మట్టిని, ఫర్టిలైజర్ని కలిపేసేయాలి.
ఈ 100 రూపాయల టబ్బుకి మాత్రం వాటర్ ఇచ్చేద్దామండి. తడి లేదు అసలు, పీల్చేసింది ఉదయం ఇచ్చిన వాటర్ని. ఫర్టిలైజర్ ఇవ్వగానే వాటర్ ఇచ్చేస్తే మొక్కలు హ్యాపీగా ఫీల్ అవుతాయండి, బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి ఫర్టిలైజర్ని కూడా. అందుకని ఫర్టిలైజర్ ఇవ్వగానే వాటర్ ఇవ్వాలి. నేను కనకాంబరం మొక్కలకి ఉదయాన్నే వాటర్ ఇచ్చానండి, అందుకే తడిగా ఉన్నాయి టబ్స్ అన్నీ, అందుకని ఇవ్వలేదు. ఇది దీనికి కూడా ఇచ్చానండి ఉదయము ఈ టబ్బుకు కూడా, కానీ 100 రూపాయల టబ్బు కదండి, బాగా పీల్చేసింది వాటర్ని, అందుకని కొంచెం మళ్ళీ ఇద్దాము. బంతి మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. చూడండి ముద్ద బంతి అయితే ఎంత అందంగా ఉందో, రెక్క బంతి చూడండి ఎంత డల్గా ఉందో. ఇవి అందంగా ఉండవండి, బాగుండవు అసలు. ముద్ద బంతి అయితే మాత్రం భలే ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయండి. బంతి కూడా అన్ని కలర్స్లో ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము.